Hi there, welcome back to my channel. మీరు థంబ్‌నెయిల్‌లో చూసినట్టుగా ఖచ్చితంగా కాలర్ ఎగరేసుకోవచ్చు. ఈ విధంగా మీ ఇంగ్లీష్ ఉన్నట్టయితే, ఈ విధంగా ఈ verbs మీరు యూజ్ చేస్తూ ఉన్నట్టయితే. ఒకవేళ తప్పైతే కూడా మీకేం ప్రాబ్లం లేదు. ఈ వీడియో చూసాక మీకు ఒక అవగాహన వస్తుంది. తర్వాత మీరు ఖచ్చితంగా కాలర్ ఎగరేసుకోవచ్చు. సో నేను I'm there with you. So మీరు ఈ వీడియోని ఖచ్చితంగా ఎండ్ వరకు ఫాలో అవ్వండి. మనం కొన్ని verbs యూజ్ చేస్తుంటాం, కానీ ఆ verbs కరెక్ట్గా యూజ్ చేస్తున్నామా లేదా అనేది ఇవాళ తెలుసుకుందాం. ఇవి రెగ్యులర్గా యూజ్ చేసే వర్బ్సే. ఆ verbs ఏంటంటే బిలీవ్, బిలీవ్, బిలీవ్ అనేది ఒక వర్బ్. బిలీవ్, బిలీవ్డ్, బిలీవ్డ్ అంటే నేను నమ్ముతాను. I believe in God. I believe in God అంటే ఏంటి? నా నమ్మకం గురించి నేను చెప్తున్నా. లేదు నేను అలా అనుకుంటున్నాను అని చెప్పడానికి కూడా I believe so, she is coming, I believe అంటే నేను అనుకుంటున్నా అని. ఓకే, అంటే ఇది ఏ రకమైన వర్బ్ అంటే బిలీవ్ అనేది ఒక state verb, అంటే స్టేటివ్ వర్బ్. అంటే ఇది ఎటువంటి పనిని తెలుపదు. ఈ state verbs అంటే ఏంటంటే మన అభిప్రాయాలను చెప్పడానికి కానీ, లేకపోతే నా దగ్గర పలానా వస్తువు ఉంది అని చెప్పడానికి కానీ, మన ఫీలింగ్స్ని తెలుపడానికి కానీ ఉపయోగపడే verbs అన్నమాట. ఇవి ఎటువంటి పనిని తెలుపవు, ఎటువంటి యాక్షన్ని తెలుపవు. వీటిని ఉపయోగించేటప్పుడు మనం జాగ్రత్తగా ఉపయోగించకపోతే మన ఇంగ్లీష్ ఖచ్చితంగా ఫ్లూయెంట్గా అనిపించదు. సో ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇది వరకు మనం అనుకున్నట్టుగా నేను మూఢనమ్మకాల్ని నమ్ముతాను అని చెప్పాలనుకోండి, ఎలా చెప్తారు? I believe in superstitions. I don't believe in superstitions. నమ్మను అంటే నేను ఇప్పుడు నమ్ముతున్నాను, నమ్ముతున్నాను అని చెప్పొచ్చా? I'm believing అని చెప్పకూడదు. ఎందుకంటే ఇది నా నమ్మకానికి సంబంధించింది, నా అభిప్రాయానికి సంబంధించింది, అంటే జనరలైజ్ చేసి చెప్తున్నా. కాబట్టి ఇది ఎటువంటి యాక్షన్ని తెలుపదు. దీన్ని మనం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించకూడదు. I'm believing in superstitions. లేదు పాస్ట్లో I was believing in, నేను అప్పుడు నమ్మేవాడిని అని చెప్పాలన్నా మనం అలా చెప్పకూడదు. పాస్ట్లో నేను నమ్మేవాడిని అని చెప్పాలంటే I use to believe in superstitions అని చెప్పొచ్చు. అంతేగాని I was believing అని కానీ I'm believing అని కానీ చెప్పకూడదు. ఎందుకంటే బిలీవ్ అనే వర్డ్ ఎటువంటి యాక్షన్ని తెలుపదు, ఎటువంటి పనిని తెలుపదు. మన ఒపీనియన్ని చెప్పడానికి, మన పర్సెప్షన్ని, మన అవగాహనని చెప్పడానికి ఉపయోగించే వర్డ్ కాబట్టి మనం దీన్ని ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించకూడదు. అలాగే ఇంకా కొన్ని verbs ఉన్నాయి. అవేంటంటే లైక్, డిస్లైక్, లవ్.
ఇంకా టేస్ట్. వీటిలో కొన్ని ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించవచ్చు, కానీ ఎలా ఉపయోగించాలి అది కూడా ఇంపార్టెంట్. సో ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు I like her అన్నాం అనుకోండి, అది నా ఫీలింగ్ అన్నమాట. అంటే నేను నా ఇష్టాన్ని తెలుపుతున్నా. I like her, I dislike her, I love her. నేను ఆమెను ఇష్టపడుతున్నాను అని చెప్పాలన్నా కూడా I like her అనే చెప్పాలి. I'm liking her అని చెప్పకూడదు. ఎందుకంటే ఇంగ్లీష్ వేరే, తెలుగు వేరే. సో మన మాతృభాషకు తగ్గట్టుగా మనం దీన్ని కూడా మలుచుకోవాలంటే అది కుదరదు. కాబట్టి I'm liking her అనకూడదు, I like her అనే చెప్పాలి. I dislike her అనే చెప్పాలి. వీటిని మనం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించకూడదు. అలాగే I don't know the answer, నాకు ఆన్సర్ తెలియదు అంటే ఇక్కడ నో అనేది ఏంటి? నో అనేది స్టేట్ వర్బ్ అవుతుంది. దీన్ని మనం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించకూడదు. I'm not knowing the answer అనకూడదు. I'm knowing, నేను తెలుసుకుంటున్నా అని కూడా అనకూడదు. ఇక్కడ నో అనేది స్టేట్ వర్బ్ అవుతుంది. ఇలాంటి ఇంకా కొన్ని verbs ఉన్నాయి, వాటిని పక్కాగా ఎలా ఉపయోగించాలో తెలుసుకున్నప్పుడే మన ఇంగ్లీష్ the బెస్ట్గా అనిపిస్తుంది. ఆ verbs ఏంటో చూద్దాం. Keep watching. She really likes you. She is really liking you కాదు, she really likes you అంటే ఆమె నిన్ను ఇష్టపడుతూ ఉంది అని చెప్పాలన్నా కూడా జనరల్గా మనం she really likes you అనాలి, కానీ she is really liking you అనకూడదు. Okay. He seems happy at the moment. ఇప్పుడు అతను చాలా హ్యాపీగా కనిపిస్తున్నాడు అంటే కనిపిస్తున్నాడు అంటున్నారు, ప్రస్తుతాన్ని గురించి కదా మాట్లాడుతున్నాం. అలా అంటే he seeming అనొచ్చు కదా అంటే అనకూడదు. ఎందుకంటే సీమ్ అనేది ఒక స్టేట్ వర్బ్. అంటే అలా కనిపిస్తున్నాడు అనటంలో అక్కడ ఏం పని లేదు, అక్కడ యాక్షన్ని తెలపట్లేదు. అనిపిస్తున్నాడు, కనిపిస్తున్నాడు అంటే he seeming కాదు, he seems happy at the moment అనాలి. He seeming అని అనకూడదు. సో జనరల్గా ఈ state verbs దేన్ని తెలియజేస్తాయంటే థాట్స్, ఒపీనియన్స్. ఎగ్జాంపుల్కి agree, believe, doubt, guess, imagine, know, mean, recognize, remember, suspect, think, understand. వీటన్నిటిని మనం state verbs అంటాము. ఇవి మన థాట్స్ని, ఒపీనియన్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ఉపయోగపడతాయి. ఓకే. ఎగ్జాంపుల్కి బిలీవ్. బిలీవ్ అనేది ఒక state verb. She is coming I believe, నేను అనుకుంటున్నా ఆమె వస్తుందని. I'm believing అనకూడదు అక్కడ. అంటే ఇక్కడ నా ఒపీనియన్ చెప్తున్నా నేను, I believe అంతే, I'm believing కాదు. ఇక్కడ ఏ యాక్షన్ని నేనేం చేయట్లేదు, జస్ట్ నా ఒపీనియన్ని చెప్తున్నా. ఇక్కడ బిలీవ్ అనేది ఓన్లీ ఒక స్టేట్ని మాత్రమే తెలుపుతుంది కాబట్టి ఇది స్టేట్ వర్బ్ అవుతుంది. I doubt, she is coming I doubt.
నేను సందేహపడుతున్నా. She doesn't come, I doubt. లేకపోతే he is lying, I doubt. అతను అబద్ధం చెప్తూ ఉన్నాడు అని నేను అనుకుంటున్నా అని, నాకు సందేహంగా ఉంది అని చెప్పాలంటే I doubt అనాలి, I'm doubting కాదు. ఓకే, I guess, I guess అన్నా కూడా మనం నేను ఊహిస్తున్నా, నేను అలా అనుకుంటున్నా అని చెప్పాలంటే I guess అనాలి, I'm guessing కాదు. ఓకే, ఇమాజిన్ అలాగే మీన్, వీటన్నిటిని మనం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించకూడదు. థింక్, థింక్ అన్న వర్డ్ని కూడా ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించకూడదు. కానీ కొన్ని సందర్భాల్లో ఉపయోగించవచ్చు. ఎలా అంటే ఎగ్జాంపుల్కి I think it's a good idea, I think it's a good idea, అది మంచి ఆలోచన అని నేను అనుకుంటున్నా, అనుకుంటున్నా అని అంటున్నా కదా అని I'm thinking అనకూడదు. ఇక్కడ నేను నా ఒపీనియన్ని చెప్తున్నా కాబట్టి ఇది స్టేట్ని తెలుపుతుంది, ఎటువంటి పనిని తెలపట్లేదు. సో I think అనాలి. Okay, wait a moment, I'm thinking. ఇక్కడ చూడండి మనం ప్రజెంట్ కంటిన్యూస్ని ఉపయోగిస్తున్నాం, ఎందుకంటే I'm thinking, నేను ఆలోచిస్తున్నా అంటే నేను యాక్షన్ని తెలుపుతూ ఉంది. సో ఇటువంటి సందర్భాల్లో నేను ఆలోచిస్తున్నా. I'm thinking of buying a new car అంటే నేను ఒక కార్ని కొనే ఆలోచన చేస్తున్నా అంటే ఇక్కడ యాక్షన్ని తెలుపుతుంది. సో ఇటువంటి సందర్భాల్లో I'm thinking అనొచ్చు. అంతేగాని నా ఒపీనియన్ని చెప్పడానికి, నేను అనుకుంటున్నా అని చెప్పడానికి I think అని I'm thinking అని అనకూడదు. I think it's a good idea అనాలి, కానీ I'm thinking it's a good idea అనకూడదు. I have an old car, నా దగ్గర ఒక ఓల్డ్ కార్ ఉంది అన్నాను అనుకోండి. ఇక్కడ హ్యావ్ అనేది ఎటువంటి వర్బ్? State verb. Okay, మరి I am having an old car అనొచ్చా అంటే అప్పుడు అది తప్పు అవుతుంది. ఇక్కడ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించకూడదు మనం. ఓకే, I have అంటే పొజిషన్ని తెలుపుతుంది. పొజిషన్ని తెలిపేటప్పుడు ఎప్పుడు కానీ మనం స్టేట్ వర్బ్ అయినా హ్యావ్ని మాత్రమే ఉపయోగించాలి, దాన్ని ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించకూడదు. నా దగ్గర ఉంది అని చెప్పేటప్పుడు అక్కడ ఎటువంటి యాక్షన్ జరగట్లేదు కదా, అలాంటప్పుడు మనం I have a car లేకపోతే I have an old car అనొచ్చు. I'm having a break అంటే నేను బ్రేక్ తీసుకోబోతున్నా అని, లేదు నేను బ్రేక్ తీసుకుంటున్నా అని. అంటే ఇక్కడ ఏంటి, ఇక్కడ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగిస్తున్నాం అంటే ఇక్కడ పొజిషన్ కాదు ఇది, అంటే నా దగ్గర ఉంది అని కాదు, నేను తీసుకుంటున్నా యాక్షన్ అన్నమాట ఇది. నేను బ్రేక్ తీసుకుంటున్నా. అలాగే నేను I'm having my lunch, నేను లంచ్ తింటున్నా, ఇది యాక్షన్. ఇక్కడ మనం హ్యావ్ని ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించవచ్చు. సో ఇక్కడ హ్యావ్ అనేది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించవచ్చు, కానీ నా దగ్గర ఉంది అని చెప్పేటప్పుడు మాత్రం I'm having a car అని అనకూడదు. సో అది డిఫరెన్స్ అనమాట.
Do you see any problems? ఇక్కడ సీ అనేది స్టేట్ వర్బ్ అవుతుంది. అంటే నీకేమైనా ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి? Do you see any problems with that? అక్కడ ఏమైనా నీకు ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయా అంటే నీ ఒపీనియన్ ఏంటి అని నేను అడుగుతున్నా అనమాట. అప్పుడు are you seeing అనకూడదు, do you see అనాలి. We are seeing him tomorrow అన్నాం అనుకోండి, అప్పుడు సీ అనేది ఏమవుతుంది? యాక్షన్ వర్బ్ అవుతుంది. అంటే ఇక్కడ ఏంటి? మీట్ చేస్తాం, కలవబోతున్నాం. ఓకే, ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీట్ అనేటప్పుడు ఫస్ట్ టైం కలిసేటప్పుడు మీట్ అంటాం. నేను చూడబోతున్నా అని చెప్పేటప్పుడు అంటే అతన్ని కలవబోతున్నా అంటే జనరల్గా ఫస్ట్ టైం అని కాదు. So we are seeing, we are seeing అంటే ఇక్కడ we are going to meet him అని. సో ఇది యాక్షన్ని తెలుపుతుంది, పనిని తెలుపుతుంది. సో ఇక్కడ సీని మనం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించవచ్చు. He so interesting, he so interesting, అతను చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తున్నాడు. ఈజ్ అనేది ఇక్కడ స్టేట్ వర్బ్. ఓకే, కానీ దీన్ని మనం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో అంటే బీయింగ్ని ఎక్కడ ఉపయోగించాలి? Okay, he is being so interesting అనకూడదు మనం. He is so interesting అనేటప్పుడు ఇక్కడ ఈజ్ అనేది స్టేట్ వర్బ్ అవుతుంది. He is being very helpful అంటే అట్ the moment అంటే ప్రస్తుతం అలా అతను హెల్ప్ఫుల్గా ఉన్నాడు, ఈ క్షణంలో అతను హెల్ప్ఫుల్గా అలా నడుచుకుంటున్నాడు అని. He is being very helpful అని ఇక్కడ బీయింగ్ అంటే ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించవచ్చు. ఇది యాక్షన్ని తెలుపుతుంది. బీయింగ్ అంటే he is behaving like that అని. This coffee taste delicious, ఇక్కడ నా పర్సెప్షన్ని చెప్తున్నా, అంటే కాఫీ పట్ల నాకున్న అవగాహన, ఇది చాలా రుచికరంగా ఉంటుంది, ఉంది అని చెప్పాలన్నా కూడా this coffee taste delicious అనాలి, కానీ is tasting అనకూడదు. అంతకంటే ముందు చాలా మందికి టేస్ట్ అనేది వర్బ్ అన్న మాట కూడా తెలియదు. టేస్ట్ అనేది నౌన్ కావచ్చు, వర్బ్ కావచ్చు. కానీ వర్బ్ అయినప్పుడు రెండు రకాల వర్బ్ అవుతుంది, వర్బ్గా దీన్ని మనం తీసుకోవాలి. ఒకటి స్టేట్ వర్బ్. ఎగ్జాంపుల్కి the coffee taste అన్నాం కదా, ఇక్కడ టేస్ట్ అనేది స్టేట్ వర్బ్ అనమాట. అంటే కాఫీ చాలా రుచికరంగా ఉంటుంది అని చెప్తున్నా, అంతేగాని is tasting అనకూడదు. దీన్ని మనం యాక్షన్ వర్బ్గా చెప్పాలంటే look, the chef is tasting the soup. So tasting అనేది ఇక్కడ ఏంటి? టేస్టింగ్ అనేది ఒక యాక్షన్ వర్బ్. అంటే రుచి చూస్తున్నాడు అని చెప్పడానికి టేస్టింగ్ అన్న వర్డ్ని ఉపయోగిస్తున్నాం అనమాట. సో టేస్ట్ అన్న వర్డ్ కొన్ని సందర్భాల్లో స్టేట్ వర్బ్ గాను, కొన్ని సందర్భాల్లో యాక్షన్ వర్బ్ గాను మనకు పనిచేస్తుంది. మనం చూసి యూజ్ చేయాలన్నమాట. నేను రుచి చూస్తున్నా అని చెప్పాలంటే అది యాక్షన్ని తెలుపుతుంది. కానీ ఈ కాఫీ చాలా రుచికరంగా ఉంటుంది అన్నప్పుడు కూడా this coffee taste delicious అంటున్నాం కదా, అక్కడ కూడా వర్బే, కానీ అది యాక్షన్ని తెలుపదు, జస్ట్ స్టేట్ని అది అలా ఉంటుందని చెప్పడానికి మాత్రమే మనకు యూజ్ అవుతుంది. సో ఇలా ఇన్ని ఆలోచించాలన్నమాట ఈ పర్టికులర్ verbs గురించి మనం మాట్లాడేటప్పుడు. సో ఈ verbs మీరు ఖచ్చితంగా వీటి మీద మీకు క్లారిటీ ఉండి ఉంటే మీరు చాలా మీ ఇంగ్లీష్ అడ్వాన్స్ లెవెల్లో ఉందని, లేకపోయినా పర్వాలేదు, మీకు ఇంకా దీని పార్ట్ 2 కావాలన్నా మీకు ఇంకా క్లియర్ అవగాహనతో మీకు ఇంకొక వీడియో చేస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో verbs గురించి 2-3 వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి, మీకు 100% కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. సో ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.